ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అసలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవడానికి మాట్లాడడానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మన వీడియోలో పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకుని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. అంతేకాకుండా నా నేను నా ఏ వీడియోలో కూడా నా యొక్క క్యాపిటల్ అమౌంట్ ఎంతని కానీ నా క్వాంటిటీ ఇంతని కానీ చూపించట్లేదు. అంతేకాకుండా పర్ ట్రేడ్ రిస్క్ ఎంతని కానీ నేను చూపించట్లేదు. కాబట్టి నేను పేపర్ ట్రేడే చేస్తున్నాను. మీరు ముఖ్యంగా నా యొక్క మెయిన్ లెవెల్స్ని మరి మరియు జోన్ లెవెల్స్ని ప్రైస్ ఎలా టెస్ట్ చేస్తుందో లేదు మరియు SL పాయింట్ని, టార్గెట్ పాయింట్ని, ఎంట్రీ పాయింట్ని తెలుసుకోండి. స్టాక్ మార్కెట్లో సక్సెస్కి ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడు ముఖ్యమైన పాయింట్లు: ర్యాండమ్ స్టాక్స్ని తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు సరైన రిస్క్ వాటితో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్ చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే నేను ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇది ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. కానీ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం మొదలుపెట్టారు. ఏమని, కాల్స్ ఇస్తావా, టిప్స్ ఇస్తావా, వీడియోస్ ఇస్తావని. నా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నా రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. దాని ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే, ఈరోజు మనం లైవ్లోకి వెళ్దాం. నిఫ్టీ కేవలం నేను గత వారం నుంచి ఓన్లీ నిఫ్టీయే పెడుతున్నా. ఎందుకంటే రేపు ఇంకా ఒకటో తేదీ నుంచి యూట్యూబ్లో కూడా నేను పోస్ట్ చేసేది రెండు తర్వాతే పోస్ట్ చేస్తా. ఓకే, ఇంకా నేను ఎక్కువ చేసేది, నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ నేను చేసే స్టాక్స్లో, కానీ గత వారం నుంచి ఓన్లీ నిఫ్టీలోనే చేస్తున్నా. ఎందుకంటే జనాలకి నిఫ్టీ మీద మంచిగా ఇంట్రెస్ట్ ఉంది. అందుకోసంగానే నిఫ్టీ అయినా ఇలాగే ట్రేడ్ చేస్తాం, స్టాక్స్ అయినా ఇలాగే ట్రేడ్ చేస్తాం, దేంట్లో అయినా ఒకేలాగా ఐదు వేల స్టాక్లు అయినా ఒకేలాగే ట్రేడ్ చేస్తాం. ఏంది, మెయిన్ లెవెల్ ఉంటుంది, మెయిన్ లెవెల్తో కంపేర్ చేస్తూ టెక్నికల్గా ఫండమెంటల్గా రీచ్ చేస్తాం. అవి ఆ లెవెల్ అనేది మెయిన్ లెవెల్ని జోన్స్ తీసుకొచ్చుకుంటాం. అందరి దగ్గర మెయిన్ లెవెల్ ఉంటుంది, దాన్ని ఓన్లీ జస్ట్ ఎంట్రీ కోసం ఎగ్జిట్ కో ఎంట్రీ కోసం ఎగ్జిట్ కోసం ఆడతారు. నేను మాత్రం ఎగ్జిట్ కోసం ఆడతా దాన్ని, మెయిన్ లెవెల్. ఓకే, అందరు ఎంట్రీ కోసం ఆడితే అది. ఇక్కడ ఏంటంటే మెయిన్ నేను చెప్పుకోదలుచుకుంది, ఇప్పుడు స్టాక్స్లో అయినా నిఫ్టీలో అయినా ఒకటేలాగా అంటున్నా. ఎందుకంటే స్టాక్స్కి దీనికి డిఫరెన్స్, నిఫ్టీలో నువ్వు ప్రతి క్యాండిల్ని రీచ్ చేయగలగాలి. డెబ్బై ఐదు క్యాండిల్ ఉంటే డెబ్బై ఐదు క్యాండిల్లో నువ్వు ఒక్కసారి ఎంట్రీ తీసుకున్నా, ఎంట్రీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని ఆ ప్రతి క్యాండిల్ రీచ్ చేస్తూ ఉండాలి. ఎక్కడి నుంచి సింటమ్స్ వస్తే ఎక్కడ రివర్స్ అయింది అని ఇలా చాలా ఉంటాయి రివర్స్ అయ్యే సింటమ్స్ కూడా. కానీ స్టాక్లో అలా ఉండదు. ఎందుకంటే స్టాక్ ఒక మూమెంటం పట్టుకుంటే ఒక సైడ్, ఆ సైడ్ నై సెవెంటీ పర్సెంట్ అదే సైడ్కి వెళ్ళిపోయి డౌన్ సైడ్ పట్టుకుంటే డౌన్ సైడ్కి వెళ్ళిపోతుంటుంది, అప్ సైడ్ పట్టుకుంటే అప్ సైడ్కి వెళ్ళిపోతుంటుంది. ఎందుకంటే నిఫ్టీలో అది ఒక భాగం స్టాక్ అనేది. స్టాక్ని క్యాలిక్యులేట్ చేయడం చాలా ఈజీ, కానీ నిఫ్టీని క్యాలిక్యులేట్ చేయడం దాంతో పోల్ స్టాక్స్తో పోల్చుకుంటే కొంచెం కష్టమే. అందుకనే నేను మెయిన్ స్టాక్స్లో చేస్తాను. ఎందుకంటే నాకు దేంట్లో అయినా కావాల్సిన మనీ మనీ దాంట్లో స్టాక్స్లో ఈజీగా వచ్చేటప్పుడు నిఫ్టీలో ఎందుకు చేస్తాను? నిఫ్టీలో చేస్తాను, ఎందుకంటే జనాల కోసం. జనాలకి నిఫ్టీ అంటే బాగా ఇంట్రెస్ట్. ఎందుకంటే దాంట్లో లాట్స్ ఉంటాయి, దీంట్లో లాట్స్ ఉంటాయి. కానీ జనాలకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ ఇవంటే ఇంట్రెస్ట్ కాబట్టి అది కూడా చేయగలము సేమ్ స్టాక్స్ లాగే అని చూపించడానికే గత వారం పది రోజుల నుంచి నిఫ్టీలో చేస్తున్నా. ఓకే, అది ఎలా చేశాను ఏంది అని చెప్ప చూపిస్తా. ఇది నా జోను. జోన్ అంటున్నా కానీ లెవెల్ డే టైం ఫ్రేమ్లో కూడా మీకు చూపిస్తా ఏ క్యాండిల్ పట్టుకున్నాను అని. డే టైం ఫ్రేమ్లో వెళ్దాం, రీడ్ చేసి మరీ చూపిస్తా ఈరోజు డే టైం ఫ్రేమ్లో ఏ క్యాండిల్ పట్టుకున్నా. ఓకే, డే టైం ఫ్రేమ్లో ఇదిగోండి ఈ క్యాండిల్ పట్టుకున్నా. ఇది ఏ క్యాండిల్? నవంబర్ ఏడు ఆ ఆ తేదీ క్యాండిల్ పట్టుకున్నా. ఆ క్యాండిల్లో జోన్ మార్క్ చేసుకున్నా. నేను చెప్పాను ఆల్రెడీ మన దగ్గర ఎన్ని ఉంటాయి, మొత్తం నా ఐదు ఉంటాయి. ఏంటి? Secret buyer, secret seller, second buyer, second seller, F F zone, F R zone. ఈ జోన్స్ ఇవే ఉంటాయి. ఇవే పెట్టుకొని ఈ క్యాండిల్స్ దగ్గర మనం జోన్స్ డ్రా చేసుకుంటాం. ఆ జోన్స్కి ఎలా ప్రూవ్ చేస్తే ఎలా ఎంట్రీ తీసుకోవాలనేది నేను చెప్తున్నా ప్రతిరోజు. జోను జోను అంటున్నా, జోన్ దగ్గర ఎంట్రీ తీసుకునేది విధానం కూడా తెలియాలి. ఆ జోన్లో నువ్వు ఎప్పుడు తీసుకుంటావు? ఒకసారి ఆ జోన్ బ్రేక్, ఇప్పుడు ఈ జోన్ ఉంది కింద, ఇది ఈ జోన్ అనేది ఉంది, ఈ జోన్ చూడు అసాల్ట్గా బ్రేక్ చేసేసింది. నువ్వు ఎప్పుడు ఎంట్రీ తీసుకోవాలి? ఎప్పుడు ఎంట్రీ తీసుకుంటావు? నువ్వు ఎక్కడికి వస్తే బై చేయాలి మామూలుగా అయితే. ఇప్పుడు నీకు అసలు ఇక్కడ బయింగే చూపించలేదే. అందుకోసమే జోన్ రీడ్ చేయడం కూడా తెలియాలి. జోన్ పట్టుకుంటే అయిపోదు, ఆ జోను పనిచేస్తుంది కానీ రీడ్ చేసే వాళ్ళకే పనిచేస్తుంది. ఆ జోన్స్లో ఏర్పడే సింటమ్స్ని బట్టే ఎంట్రీ తీసుకోవాలి. జనాలందరికీ అదే కాదు డౌట్, జోన్ చేస్తున్నాడు నేను ఎప్పుడు ఎంట్రీ తీసుకుంటున్నానని. నేను ఎప్పుడు ఎంట్రీ తీసుకుంటున్నాను రీడ్ చేస్తేనే తెలిసిద్ది. ఆ రీడింగ్ అనేది నాకు మాత్రమే తెలుసు. దీన్ని నేర్పించడం కోసమానికే ఇప్పుడు ఆరు నెలల నుంచి సంవత్సరం చెప్తున్నా. ఓకే, అది చెప్పేది. ఇప్పుడు ఈ జోన్ నేను ఎలా రీడ్ చేసాను ఆల్రెడీ నిన్నటి రోజున చెప్పా. ఏం చెప్పాను నిన్నటి రోజున? నిన్నటి రోజున సెల్ చేశాను. ఇగోండి ఇక్కడ దాకా వచ్చినాక నాకు తెలుసు ఈ రోజు నేను ఎందుకు సెల్ చేశాను అంటే ఈ జోన్ని మొత్తాన్ని ఫిల్ చేయాలి. నిన్న ఎడదాకా వచ్చింది, ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు టెస్ట్ చేసింది. మీకు ఇంకో మొత్తం మొత్తం ఫిల్ఫిల్ చేయొచ్చు కదా ఈ జోన్ని, ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదంటే ఈ రోజు కోసం మనకు మంచి క్రెడిట్ ఇవ్వడానికి అది నేను క్యాప్ చేశాను. అది రికార్డ్ కూడా చేశాను, ఆల్రెడీ చూపిస్తాను. అంటే పొద్దు నుంచి నేను రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే నేను చెప్పాను కదా తిరుపతికి వచ్చానని ఒక వారం రోజులు, అందుకోసం రికార్డ్ చేయలేకపోతున్నాను. అంటే ఎంట్రీ అయితే మార్నింగే తీసేసుకుంటున్నాను, ఈ పనిలో అది మామూలుగా సాయంత్రంగా రికార్డ్ చేసి పెడుతున్నాను. ఓకే, ఇప్పుడు ఈ జోన్ని ఎలా రీచ్ చేసాం ఏంది? ఈ జోన్లో ఓపెన్ అయింది, పైకి పోయింది, పైకి పోయింది, ఈ జోన్ సపోర్ట్ చేసుకుని పైకి వెళ్ళాలి. కానీ నిన్న ఏం చేసింది అంటే జోన్కి మంచిగా వచ్చి కిందకు వచ్చి క్లోజింగ్ ఇచ్చింది. నిన్నటి రోజున మొత్తానికి కింద క్లోజింగ్, అంటే ఈ జోన్ నిన్నే కన్ఫర్మ్ చేసి పెట్టింది. ఈ రోజు ఏం చేసింది? ఈరోజు ఓపెన్ రేంజ్లో వచ్చింది, కిందకు వచ్చింది, కన్ఫర్మ్ చేసింది. కన్ఫర్మ్ చేసినాక ఎప్పుడైతే ఈ జోన్కి ఫ్రీ స్పేస్ని టచ్ అయినాక రెండు క్యాండిల్స్ ఒకేసారి బ్రేక్ చేస్తుందంటే ఎంట్రీ.
అలాగే ఎంట్రీ తీసుకున్నాను, టైంతో సహా చూపిస్తాను. ఇప్పుడు జనాలు అంటున్నారు పేపర్ ట్రేడ్ నో ఎమోషను అని నేను అంటున్నారు కదా, నేను రేపు మనీ పెట్టేటప్పుడు కూడా ఇదే ఐదు లాట్లు పెట్టి ఇలాగే ట్రేడ్ చేస్తా, ఇలాగే చూపిస్తా. కానీ ఆ రోజు మాత్రం పిఎన్ఎల్ ఇవి ఏం చూపించను, ఆ రోజు కూడా పేపర్ ట్రేడ్ ఏ చూపిస్తా. ఓకే, అది ఇప్పుడు ఈ జోన్కి ఫ్రీ స్పేస్ రెండు, ఫ్రీ స్పేస్ అనేది అంటున్నాను, రెండు జోన్లు అంటే రెండు జోన్లు వస్తాయి. ఆ రెండు జోన్లు కలిపి మధ్యలో ఒక జోన్ వస్తుంది, ఆ జోన్ ఫ్రీ స్పేస్. ఆ జోన్ని బ్రేక్ చేసి ఆ బ్రేక్ బ్రేక్ చేసేటప్పుడు రెండు క్యాండిల్స్ ఒకేసారి పోయి అప్పుడు ఎంట్రీ. అదే టైంలో ఎంట్రీ తీసుకున్నాము, ఎన్ని పాయింట్లు వచ్చింది, ఎక్కడ ప్రైస్ పెట్టాడు, ఏంది అవి మొత్తం చెప్ చూపిస్తాను ఉందండి. ఇది ఎంట్రీ, ఇది ఎంట్రీ, ఇది SL. ఓకే, పెట్టాము మనం ఎప్పుడు పెట్టినా ఇరవై పాయింట్లే, ఇరవై నుంచి ఇరవై ఐదు పాయింట్ల లోపే పెడతాం. ఇరవై వచ్చినా సరే ఇరవై ఐదు పాయింట్లు పెడతాం. అంటే ఒక ఐదు పాయింట్లు బఫర్, అంటే ఆడ వచ్చే ప్రైస్ని బట్టి, అంటే మార్నింగ్ టైము కొంచెం ఎక్కువగా ఉంటుంది వోలటాలిటీ, అందుకని ఇరవై రెండు ఇరవై ఒకటి వస్తే ఇరవై ఐదు పెట్టేస్తాం. అలాగే ఎంట్రీ తీసుకుంటాం. చూడండి ఈరోజు ఎంత వచ్చిందో, ఎంత ఎన్ని పాయింట్లు వచ్చింది చూడండి ఈరోజు. ఇదిగోండి రెండు వందల ఇరవై ఆరు పాయింట్లు వచ్చింది, రెండు వందల ఇరవై ఆరు పాయింట్లు. ఈరోజు ఏంది సాటర్డే, పైగా లాంగ్ వీకెండ్, మూడు రోజులు లాంగ్ వీకెండ్. జనాలకు తెలుసు కానీ ఎక్కడ ఎంట్రీ తీసుకోవాలో తెలియదు. ఇప్పుడు ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ వస్తుందని ఆల్రెడీ ప్రాఫిట్ బుకింగ్ పది రోజుల నుంచి పడతానే ఉంది. ఇంకేంది ప్రాఫిట్ బుకింగ్? ప్రాఫిట్ బుకింగ్ ఏంటంటే ఈ రెండు రోజుల నుంచి gap up gap up gap, నిన్న మూడు వందల పాయింట్ గ్యాప్ అప్ పెట్టాడు నిన్న. ఇవన్నీ ఇదిగోండి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి బై జరిగింది కదా, ఎక్కడి నుంచి బై జరిగింది, ఇవన్నీ నుంచి మళ్ళీ గ్యాప్ అప్ ఇచ్చి రెండు మూడు వందల పాయింట్ గ్యాప్ అప్ పెట్టాడు. ఇవన్నీ ఇదంతా అమ్ముకో, ఇవన్నీ అమ్ముకోవాలిగా, అమ్ముకోవాలని నిన్న అంతా చిన్నగా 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 చిన్న టైం టికెట్ ద్వారా లోపల అమ్ముకున్నాడు. ఈరోజు ఓపెన్ అవ్వగానే కన్ఫర్మ్ చేసుకున్నాడు, కిందకు వచ్చేసాడు. ఓకే, కానీ ఎంట్రీ తెలియదు కదా, ప్రాఫిట్ బుకింగ్ వస్తుందని తెలిసి ఎక్కడి నుంచి వస్తుందో తెలియాలి కదా, ఆ ఎంట్రీ ప్లేసులు తెలియాలి కదా. లాంగ్ వీకెండ్ తెలుసు, సెల్ జరగద్దని తెలుసు నైంటీ టైమ్స్, కానీ ఎక్కడి నుంచి ఎంట్రీ తీసుకోవాలో తెలియదు కదా. ఓకే, అది నేను తీసుకున్నాను. అలా రెండు వందల ఇరవై ఆరు పాయింట్లు వచ్చింది. నేను మీకు అది రికార్డ్ చేస్తున్నాను, చూపిస్తాను. నేను చెప్పేది ఏంటంటే జనాలందరూ డౌట్ ఏంటంటే జోన్ గీస్తున్నాడు, ఈ జోన్లో ఎప్పుడు ఎంట్రీ తీసుకుంటున్నాడు అనే కదా. ఈ జోన్ని గీసినప్పుడు ఆ జోన్ దగ్గర ఏర్పడే సింటమ్స్ డే డే రెండు రోజులు టూ డేస్ బిఫోర్ క్రియేట్ అయ్యి ఉంటుంది కదా, టూ డేస్ బిఫోర్ క్రియేట్ అయ్యి ఉంటుంది కదా, నిన్న రోజు క్రియేట్ అయింది. ఆ రెండు రోజులు రీడ్ చేసి యాన్సిస్టర్ మైండ్ సెట్ని యూజ్ చేసి ఇక్కడికి వచ్చినాక, అంటే మన పూర్వ యాన్సిస్టర్ మైండ్ సెట్ అంటే మన పూర్వ పూర్వీకుల మైండ్ సెట్, దాన్ని యూజ్ చేసి మన జోన్లోకి వచ్చినాక ఏ రోజు ఎలాంటి సింటమ్ అంటే ఎక్కడ ఎలా సింటమ్ వేస్తే స్టాక్లో అయినా ఒకే సింటమ్స్ వేస్తుంది, నిఫ్టీలో అయినా ఒకే సింటమ్స్ వేస్తుంది, దేంట్లో ఐదు వేల స్టాక్లో అయినా ఒకటే సింటమ్ వేస్తుంది ఈ జోన్కి. ఆ జోన్లో బయింగ్ జరిగేటప్పుడు ఎలాంటి సింటమ్ ఉంటుంది, సెల్లింగ్ జరిగేటప్పుడు ఎలాంటి సింటమ్ ఉంటుంది, రేంజ్ బోర్డులో మార్కెట్ ఉండేటప్పుడు ఎలా సింటమ్ ఉంటుంది, ఈ మొత్తం క్యాప్చర్ అయ్యి అలాగే ఏర్పడతాయి. పదిలో ఏడు సార్లు అయితే సక్సెస్ అవుతాం, దాన్ని డ్యామ్ షూర్గా. అది ఇప్పుడు ఎంట్రీ తీసుకున్నాను, అలాగే తీసుకున్నాను, చూపిస్తాను మీకు, రికార్డ్ చేస్తున్నాను. ఇదిగోండి ఎంత ప్రైజు ఏం పెట్టాను అని మొత్తం ఇదిగోండి. ఇది ఎంత ఎంత తీసుకున్నా ఇప్పటికి అరవై ఐదు వేలు వచ్చింది, డెబ్బై వేలు కూడా టచ్ అయింది, కానీ నేను ఇంకా ఎగ్జిట్ చేయలేదు. ఓకే, ఇది రెండు వందల ఇరవై పాయింట్లు వచ్చింది. ఎక్కడ తీసుకున్నాను? ఇదిగో మూడు వందల ఇరవై ఐదు క్వాంటిటీ అంటే ఐదు లాట్లు. ఓకే, ఎంత? ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై పిఈ. ఓకే, ఇది వచ్చి టైం ఎంత ఇప్పుడు? ఇది మార్జిన్ యూజ్డ్, ఇది టిల్ వ్యాలిడిటీ, ఇది అంటే మూడు ఇరవై దాకా టైం ఉంది. ఓకే, అది కింద టైం కూడా ఉంటుంది, ఇదిగోండి ఆ టైం కూడా చూపిస్తాను. ఓకే, అది రికార్డ్ చేస్తాను చూడండి. ఐదు లాట్లే, ఏ రోజు చేసినా ఐదు లాట్లే. అది రికార్డ్ చేస్తా ఉన్నాను చూడండి. చూడండి ఎంత వచ్చింది చూడండి. చూడండి అరవై నాలుగు, అరవై మూడు ఆగుంది చూడండి, అరవై నాలుగు. ఇది ఐదు లాట్లే మనం చేసేది. మన యాన్సిస్టర్ మైండ్ సెట్ని యూజ్ చేస్తేనే సక్సెస్ అవ్వగలవు దీంట్లో మార్కెట్లో, అదే వర్కౌట్ అయింది. కానీ మన వాళ్ళందరికీ ఇంగ్లీష్ బుక్స్ బాగా వంట పట్టేసి ఉన్నాయి, క్యాండిల్ స్టిక్స్ అని అవని ఇవని. ఇదిగోండి టైము, డేట్, డేట్ కూడా చూపించాలిగా, ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు, టైము తొమ్మిది ముప్పై ఏడుకి మన ఎంట్రీ, ప్రైస్ ఎంత నూట డెబ్బై ఎనిమిది డెబ్బై పైసలు. ఓకే, టిల్ మూడు ఇరవై దాకా ఉంది. మనం మన సపోర్ట్ లెవెల్ ఇంకా గీయలేదు, అది గీసినాక మనం ఎగ్జిట్ అవ్వాలా, ఇంకా ఫేవర్గా ఉంటుందా? టైం ఇంకా రెండు నలభై రెండు పద్నాలుగు ఇప్పుడు మనం రికార్డ్ చేసే టైంకి ఇంకా టైం ఉంది. ఓకే, ఇంకా ఎగ్జిట్ కాలేదు. అది చూద్దాం చూడండి. ఓకే, టైం అది, మన ప్రాఫిట్ డెబ్బై వేలు కూడా టచ్ అయింది మనకి, రెండు వందల ఇరవై ఆరు పాయింట్లు వచ్చింది. నేను జనాలందరికీ చె నేను చెప్పేది ఒకటే, జనాలందరూ ఐదు పాయింట్లు పది పాయింట్లు వీటికే వీటిని నేర్చుకోవటానికే రెడీగా ఉన్నారు. ఇలాంటి లాంగ్ మూమెంటం ఇలాంటి పాయింట్స్ పట్టుకోవడానికి ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే నేను పెట్టినా కూడా ఉల్టాగా కామెంట్స్ రూపంలో తిడుతున్నారు, మామూలుగా ఎలాగైనా తిట్టేవాళ్ళు తిడతానే ఉంటారు. కానీ జెన్యూన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ జోన్స్ ఏంటి, ఈ లెవెల్స్ అక్కడికి వచ్చిన ప్రైస్ ఎలా టెస్ట్ చేస్తుంది, ఎలా ఎంట్రీ తీసుకుంటున్నాడు, ఇవి కదా అడగాలి. ఇవి వదిలేసి ఇలాగా నేను ఐదు పాయింట్లు పది పాయింట్లు అని చెప్తుంటే జనాలకు నచ్చట్లా. ఇప్పుడు ఐదు పాయింట్లు పది పాయింట్లు పట్టుకునే పని అయితే ప్రతి క్యాండిల్లో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. రెసిస్టెన్స్ మెయిన్ లెవెల్ ఉంది కదా, అది రెసిస్టెన్స్ తగిలితే ఎంట్రీ తీసుకో, తీసుకుంటే వస్తుంది ఐదు పాయింట్లు పది పాయింట్లు అది. అది కాదు TRADING అంటే. TRADING అంటే ఒకసారి నువ్వు ఎంట్రీ తీసుకుంటే ఫేవర్ నీకు, నువ్వు ట్రెండ్ని ఫేవర్గా కానీ చేయగలిగితే సాయంత్రం దాకైనా సరే నీ అకౌంట్ ఫుల్ అయిపోద్ది. నేను ఇప్పుడు ఎన్ని లాట్లు చేసాను? ఐదు లాట్లు చేశాను, అంటే మూడు వందల ఇరవై ఐదు క్వాంటిటీ. నా రిస్క్ ఎంత? ఏడున్నర వెయ్యి నా రిస్క్.
అది ఏడున్నర వేలు రిస్క్ పెడితే డెబ్బై వేలు వచ్చింది. అది ఐదు లాట్లతోనే. జనాలు వేల క్వాంటిటీతో, వందల క్వాంటిటీతో, లక్షల క్వాంటిటీతో కొట్టి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై ఒక్క క్యాండిల్ ఒక్క పది రెండు పాయింట్ల కింద కన్నా కూడా ఇరవై ముప్పై వేలు చూపిస్తుంది. ఒక పదివేల క్వాంటిటీతో కొడితే, వెయ్యి క్వాంటిటీతో కొడితే, రెండు వేల క్వాంటిటీ, మూడు వేల క్వాంటిటీ, లక్ష క్వాంటిటీ కూడా కొట్టేవాళ్ళు ఉన్నారు. పది పాయింట్లు ఐదు పాయింట్ల కోసం. అది నేను చెప్పదలుచుకుంది ఏం లేదు, ఇదే. మీరు మీ యాన్సెస్టర్ మైండ్ సెట్ని యూజ్ చేసి ఎంట్రీస్ తీసుకొని తీసుకుంటే ఇలాంటి లాంగ్ మూమెంట్స్ ఎన్నైనా పట్టుకోవచ్చు. ఓకే, అది చూడండి. అది అది ఈ రోజుకి. ఓకే, అది నేను చెప్పదలుచుకుంది అదే. ఓకే, ఇది ఇలాంటి లాంగ్ మూమెంట్స్ ఇక ఇలాంటి జోన్స్ దగ్గర నుంచే తీసుకోగలం. అందరూ మెయిన్ లెవెల్స్ దగ్గర నుంచి అందరూ ఎంట్రీ కొడతారు, నేను మెయిన్ లెవెల్స్ ఎగ్జిట్ కొడతా. ఆ మెయిన్ లెవెల్స్ అనేది అందరూ ఎంట్రీ తీసుకోవాలనుకుంటే నేను ఎగ్జిట్ అవడానికి ట్రై చేస్తుంటాను. చూడండి ఎంత రిజెక్షన్ వస్తుంది. అది ఈ రోజుకైతే ఇది. ఓకే, అది.